ప్రధానంగా శ్రీవారిని వైకుంఠ ద్వారం ద్వారా దర్శనం చేసుకోవాలి అనే ఆలోచనతోటి ఆ టోకెన్లో కార్యక్రమంలో తొక్కిసలాట జరగడం, ఆరుగురు మృతి చెందడం, తర్వాత ఒక 30 మందికి పైగా 35 మంది తొక్కిసలాటలో గాయాల పాలవడం. అయితే ఇమీడియట్గా ప్రభుత్వం అయితే ఒక మంచి నిర్ణయమే తీసుకుంది. వాళ్ళందరికీ శ్రీవారి దర్శనం వైకుంఠ ద్వారం ద్వారా దర్శనం అయ్యేలాగా ఏర్పాట్లు చేస్తాము అని చెప్పి బాబు గారు చెప్పారు. వాళ్ళందరినీ కూడా, ఎందుకంటే వాళ్ళు ఏం కోరుకుని అయితే అక్కడికి వచ్చారో, స్వామివారిని ఎలా దర్శించుకోవాలనుకున్నారు, వాళ్ళ కోరిక అయితే తీర్చబోతున్నారు ఇమీడియట్గా. వాళ్ళందరినీ వైకుంఠ ద్వారం ద్వారానే మొత్తం దాదాపు ఒక 35 మందికి అయితే ఆ దర్శనం ఏర్పాటు చేయాలి అనేది, కొంతమంది వాళ్ళకి VIP దర్శనం చేయించాలి అని కూడా డిమాండ్ అయితే తీసుకొచ్చారు. ఆ విషయంలో కూడా ప్రభుత్వం ఆలోచిస్తోంది. టీటీడీ కూడా ఆ దిశగా కూడా నిర్ణయం తీసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. కాకపోతే ఈ స్వల్పంగా గాయపడిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో దాదాపు 35 మంది, వాళ్ళకి వైకుంఠ ఏకాదశి పురస్కరించుకొని శ్రీవారి దర్శనం అయితే కల్పించారు. వైకుంఠ ద్వారం ద్వారా అక్కడ ఏకాదశి రోజున ఆ దర్శనం అయితే కల్పించారు. మిగిలిన వాళ్ళకు కూడా, అంటే ఇంకా కొంతమంది తీవ్రంగా గాయపడిన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకు కూడా కోలుకున్న తర్వాత వాళ్ళకు కూడా దర్శనం చేసి పంపిస్తారు అనేది. ఏది ఏమైనా ఇక్కడ అసమర్థత ఎవరిదైనా సరే ఇమీడియట్గా ప్రభుత్వం స్పందించింది అని అనుకోవాలి. అదే నేపథ్యంలో పరోక్షంగా వైసీపీ మీద విమర్శలు చేస్తోంది ప్రభుత్వం. వైకుంఠ ఏకాదశి నాడు ఈ 10 రోజుల పాటు దర్శనం కల్పించే ఈ కొత్త సాంప్రదాయానికి ఏదైతే తెరదీశారో జగన్మోహన్ రెడ్డి హయాంలో, దానివల్ల ఇబ్బందులు వచ్చాయి అనేది కూడా. కాకపోతే ఇక్కడ ఆగమశాస్త్ర నియమాలకు విరుద్ధం అని చెప్పి పండితులు చెబుతున్నారనేది సీఎం చెబుతున్నమాట. కేవలం తిథి ఉన్న రోజుల్లోనే ఈ దర్శనం కొనసాగుతుంది. అదేవిధంగా టోకెన్లు ఇచ్చే సంస్కృతి కూడా ఎప్పుడూ లేదు అనేది. మరి ఆ విషయంలో కూడా ఏమన్నా మార్పులు చేర్పులు చేస్తారేమో చూడాలి.